హలో అండి, నమస్తే. మీరు చూస్తున్నారు S R K Telugu tech informative YouTube channel. Friends, telangana లో కొత్త రేషన్ కార్డుల కోసము మీ సేవలో దరఖాస్తులు చేసుకోవాలంటూ ప్రభుత్వం అయితే సూచించింది. ఇప్పటికే ప్రజాపాలనలో దరఖాస్తులు ఇచ్చినా కూడా మళ్ళీ దరఖాస్తులు చేసుకోవాలని అధికారులు చెబుతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రజలకు మళ్ళీ దరఖాస్తులు చేసుకోవాలని సూచిస్తున్నారు. ఇదివరకు అవకాశం లభించిన కేటగిరీకి చెందిన వారు కూడా మళ్ళీ కొత్తగా దరఖాస్తులు చేసుకోవచ్చని అన్నారు. ఇందుకోసం ఫిబ్రవరి నెలాఖరు వరకు ప్రభుత్వం గడువు అయితే విధించిందని చెప్పారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఆరు హామీలను నెరవేర్చే దిశగా ప్రయత్నం అయితే జరుగుతుంది. కాగా ఇందులో భాగంగా ప్రజాపాలన పేరుతో అర్హులందరి నుండి దరఖాస్తు అయితే స్వీకరించారు. అభయహస్తం, గ్యాస్ సబ్సిడీ, ఇందిరమ్మ ఇల్లు తదితర పథకాలతో పాటు కొత్త రేషన్ కార్డుల కోసం కూడా దరఖాస్తులను అయితే స్వీకరించారు. ప్రజాపాలనలో భాగంగా వచ్చిన దరఖాస్తులను ఆన్లైన్ ప్రక్రియ ద్వారా నమోదైతే చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో కొత్త రేషన్ కార్డులకు మీ సేవ ద్వారా మరోసారి దరఖాస్తులను అయితే స్వీకరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. కాగా మళ్ళీ పాత తరహాలోనే మీ సేవలో మాత్రమే రేషన్ కార్డు అప్లికేషన్ చేసుకోవాలంటూ అయితే వార్తలు అయితే వినిపిస్తున్నాయి ఫ్రెండ్స్. కాగా మళ్ళీ మీ సేవ ద్వారా అయితే రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవాలని అధికారులు అయితే సూచిస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వార్తలు. ఈ విషయం కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఇతరులకైతే షేర్ చేయండి ఫ్రెండ్స్.